ప్రభునందు సహోదరులారా, నిజంగా నాది ఇది నా జీవితంలో ఒక పెద్ద దుర్వార్త అని చెప్పాలి. ఎన్నో సంవత్సరాలుగా నా జీవితంలో ఒంటరిగా అసత్యం మీద, బోధన మీద పోరాడుతున్నప్పుడు ధైర్యపరిచి నాలాంటి వాళ్ళు అనేక మందికి వెన్నదనుగా నిలబడి సత్యం కోసం మనందరం పనిచేయాలి బ్రదర్ అని ఎంత నిరాడంబరంగా ఉంటాడో, ఎంత నిస్వార్థంగా ఉంటాడో, బైబిల్ కోసం వాక్యం కోసం అంత ఖచ్చితంగా ఉంటాడు. అలాంటి వ్యక్తి ఈరోజు విగత జీవిలో పడిపోయి ఉన్నాడు, చనిపోయాడు అని తెలిస్తే ఎంత చాలా చాలా ఆవేదనగా, తట్టుకోలేనంత బాధగా అనిపిస్తుంది. Praveen Pgadala కొన్ని లక్షల మందికి ధైర్యం. ఇది అబద్ధమై ఉంటే బాగుండు, ఇది కల అయితే బాగుండు అనిపిస్తుంది నాకు. నేను ఇది ఊహించలేకపోతున్నా. నేనే కాదు, లక్షల కోట్ల క్రైస్తవులు జీర్ణించుకోలేని ఒక దారుణమైన దుర్వార్త. ఎంతో భవిష్యత్తు ఉండి కొన్ని వందల వేల లక్షల మందిని వాక్యం ద్వారా ఆలోచింపజేసి ప్రాణాపాయాలున్న సత్యం కోసం నిలబడి తన బాగు, తన సంతోషం, తన సుఖం గురించి ఆలోచించకుండా నిరంతరం దేవుని కొరకు పోరాడిన వ్యక్తి Praveen Pgadala. నేను చెప్తున్నా, ఖచ్చితంగా నా జీవితంలో నేను ఏ దైవజనుడు చనిపోయినప్పుడు ఇంత బాధపడలేదండి. మొట్టమొదటిసారి తట్టుకోలేకపోతున్నా నేను. కల్లో కూడా ఊహించలేదు, ఇప్పుడు కళ్ళనైనా ఊహించలేదు ఈ విషయాన్ని. ప్రవీణ్ అన్న చనిపోయాడనే వార్త వినడం నా గుండె పగిలిపోయింది. ఎందుకు దేవుడు దానికి అనుమతించాడని నేను అర్థం చేసుకోలేకపోతున్నా. సత్యం కోసం ప్రాణాన్ని కూడా అడ్డం పెట్టి మతోన్మాల మీద మతోన్మాదుల మీద పోరాడిన వ్యక్తి, పోరాటమే కాదు కొన్ని లక్షల మంది అలా పోరాడే వాళ్ళకి స్ఫూర్తినిచ్చిన వ్యక్తి. ధనాపేక్ష కోసం క్రైస్తవ్యాన్ని వాడుకోకుండా, దాన్ని అడ్డం పెట్టుకుని ఎదగాలి అని ప్రయత్నించకుండా, తను సొంతగా కష్టపడుతూ ఉద్యోగం చేస్తూ అనేక మందిని కష్టపడి పనిచేసి పరిచర్య చేయండి అని ప్రోత్సహిస్తూ కొన్ని లక్షల మందికి మాదిరిగా నిలబడ్డ వ్యక్తి ఈరోజు మనల్ని వదిలిపెట్టి వెళ్ళిపోయాడంటే ఇది ఏ వ్యక్తికో వాళ్ళ కుటుంబానికో కాదు, నేను ఖచ్చితంగా చెప్తాను, కొన్ని లక్షల మంది కోట్ల మంది క్రైస్తవ సమాజానికి తీరని లోటు. నేను దేవుణ్ణి అడగాలనుకుంటున్నా, ఎందుకు ప్రభువా, ఎందుకు ఇంత తొందరపడి అన్నం తీసుకున్నారు, ఏమైంది? ఇది అబద్ధం అయితే బాగుండు పిల్లరా. అన్న కుటుంబానికి అండగా నిలబడాలి, ప్రార్థించాలి. ప్రాణాలకు తెగించైనా తన జీవితంలో క్రైస్తవ్యం మీదకున్న పెను ప్రమాదాలని తగ్గించడం కోసం నిరంతరం శ్రమపడ్డాడు. చాలామందిని తయారు చేశాడు. వాళ్ళందరినీ తన కోసం కాదు, దేవుని కోసం వాడబడే వ్యక్తిగా వాళ్ళని నిలబెట్టాడు. ఇలాంటి మనందరికీ స్ఫూర్తి, మాదిరి, నిరాడంబరం, చిరునవ్వు. ఎంత విమర్శ వచ్చినా చిరునవ్వుతో వాటన్నిటి స్వీకరించే ఒక గొప్ప గుణాన్ని నేర్పాడు ఆయన. నా గుండె తట్టుకోలేకపోతుంది, ఇది ఎంత అబద్ధమై ఉంటే బాగుండు. ప్రవీణ్ అన్న లేడు అన్న ప్రపంచంలో ఇక తర్వాత కాలం క్రైస్తవ సమాజం పట్ల మిగతా వాళ్ళ దుందుడుకుని అడ్డుకట్ట వేయగలిగిన ఇక సమర్థులు ఎవరు అన్న దారుణమైన బాధ వెంటాడుతుంది. కానీ ఒక్కటి చెప్పగలను, ప్రభు ఖచ్చితంగా ప్రవీణ్ అన్న లాంటి వాళ్ళని చాలామందిని క్రైస్తవం కోసం నిలబెట్టాలి. సెలబ్రిటీ బోధకులు బోలెడు మంది, సెలబ్రిటీ బోధకులు కాలు కందకుండా తిరిగే వాళ్ళు బోలెడు మంది. కానీ ఎక్కడికి పిలిచినా వాక్యం చెప్పడానికి, ఏం చేసినా డబ్బులు అడగకుండా, నాకు ఇంత కావాలి అని అడగకుండా, ఎంత నిరాడంబరంగా, ఎంత చిరునవ్వుతో ఏం పెట్టినా తినగలడు. కులం గురించి, జాతి గురించి, స్థాయి గురించి ఆలోచించని మహా వ్యక్తిత్వం ఇది. నా వ్యక్తిగత అనుభవంతో చెప్తున్నా నేను. చిరునవ్వుతోనే సమస్యలన్నిటిని పరిష్కరించే ధైర్యం. విమర్శకులు ఎంత దారుణమైన విమర్శలు చేస్తున్నా సంయమనంతో, సహనంతో వాటిని స్వీకరించేటువంటి ధైర్యం, గొప్ప గుణం.
ఆయన చిరునవ్వు ఎంత గొప్పది, మనకు ధైర్యాన్ని ఇస్తుంది, మనలో ఉన్న దుఃఖాన్ని పోగొడుతుంది. అలాంటి వాడు ఇలా దూరం అయిపోవడం జీర్ణించుకోలేని దారుణమైన విషయం. ప్రవీణ్ పగడాలన్న నేను ఖచ్చితంగా చెప్పగలను, ఈ తరంలో ప్రభు కొరకు గొప్పగా పోరాడిన యోధుడు. ఎన్నో సంవత్సరాలు ఒంటరిగా మిషనరీగా అడవుల్లో పరిచర్య చేసిన వచ్చిన గొప్ప యోధుడు. తనకున్న సమృద్ధిని చూసి గర్వించకుండా తన కష్టాలు బాధలు తనలో దాచుకొని, ఇబ్బందులు తనలో దాచుకొని ఇతరులకు సాయం చేయాలి. వాళ్ళ ఇబ్బందుల్లో తన కష్టాలు ఉన్నప్పటికీ, తను కరోనాలో ఇబ్బందులు పడుతున్నప్పటికీ ఎవరికి ఆ ఇబ్బందులు ఉన్నాయో వెతికి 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 వాళ్ళందరికీ సాయం చేసిన గొప్ప యోధుడు. తన చిరునవ్వుతో సమస్యల్ని ఎదుర్కోగల సమర్థుడు. తను ఏ రోజు తన ముఖంలో నెగిటివిటీని కనపరచని అసాధారణ వ్యక్తిత్వం గలవాడు. సాధ్యమైనంత వరకు ప్రతి వాణ్ణి పాజిటివ్ పర్సెప్షన్లో ఆలోచించేట్టుగా చేయగలవాడు, ధైర్యం చెప్పేవాడు. ఫోన్ చేసి అతనెవరో పరిచయం లేని వాడైనా సరే ఫోన్ చేసి కష్టాల్లో ఉంటే నువ్వు ధైర్యంగా ఉండు బ్రదర్, ధైర్యంగా పోరాడు బ్రదర్, ప్రభు కొరకు పోరాడు బ్రదర్, మేమందరం అండగా ఉంటాం బ్రదర్. ఈ రోజుల్లో ఒక చట్రంలో ఇరుక్కుపోయి పరిచర్యని, సంఘాన్ని ఓ సినిమా ఇండస్ట్రీలాగా మార్చేసిన రోజుల్లో, ఒక సెలబ్రిటీ హోదా కోసం తపన పడుతున్న దినాల్లో గొప్ప గొప్ప స్థాయిలోకి వెళ్ళిపోయామని వాళ్ళని వాళ్ళు భ్రమపడుతూ ఇతరులను కూడా భ్రమలో ముంచాలనుకుంటున్న దినాల్లో తను ఆర్థికంగా మంచి స్థాయిలో ఉన్న, తను ఏదైనా చేయగలిగితే క్రైస్తవ సమాజంలో మంచి పేరున్నా ఏ రోజు కూడా ఎప్పుడు అందలం ఎక్కాలని, అందరికంటే గొప్పగా ఉండాలని, సమాజం నా గురించి చెప్పుకోవాలని, నా పక్కన సుమ్ము వీళ్ళు సుమోలు తిరగాలని, సెక్యూరిటీ పెట్టుకొని సమాజంలో తన స్టేటస్ని పెంచుకునేట్టుగా ప్రజల దగ్గర బిల్డప్ ఇవ్వాలని ఏ రోజు అనుకోలేదు ఆయన. ఇది భరించలేని బాధ, వేదన. ప్రవీణ్ అన్న ఈ లోకంలో లేడు అని అంటే నా ఊహకు అందని విషయం. ప్రభు ఎందుకు తీసుకున్నాడో, ఇంకా ఇంకా చాలా సంవత్సరాలు మన మధ్య ఉండవలసిన వాడు ఆయన, మనతో ఉండవలసిన వాడు.
నమ్మలేకపోతున్న ప్రియులరా, నేను కరోనాలో ఉన్నప్పుడు నా చుట్టూ ఉన్న చాలామంది సహోదరులు నన్ను పట్టించుకోలేదు. చనిపోతానేమన్న దారుణమైన పరిస్థితికి వెళ్ళిపోయాను నేను. నేను కరోనా కరోనాలో ఉన్నాను అన్న ఒక్క విషయం తెలుసుకున్న వెంటనే అన్నయ్య ఫోన్ చేశాడు. రోజు సొంత తమ్ముడి కంటే ఎక్కువగా, సొంత సహోదరుడి కంటే ఎక్కువగా ప్రతిరోజు ఉదయం సాయంత్రం ఫోన్ చేసి ఎలాంటి మందులు వాడాలో, ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలో, ఎలా ఎలాంటి యాక్టివిటీస్ చేయాలో దాని నుంచి బయటపడడానికి ప్రతిరోజు నేర్పాడు. ప్రాణం ఉన్నంత వరకు తన కృత తన తను చేసిన మేలు, తన సహకారం, తన ప్రేమ నేను మర్చిపోలేను. ఈ మధ్య ఆయన కలిసినప్పుడు కూడా తన ఆఫీసు నుంచి కిందకు దిగొచ్చి నాతో పాటు చాలాసేపు రోడ్డు మీద నిలబడి నన్ను పంపించేంత వరకు ఆయన వెళ్ళిపోలేదు. ఎంత తగ్గింపు, ఎంత నిగర్వి, ఎంత నిరాడంబరత, ఎంత ప్రేమ అన్నిటికంటే. నేను ఇన్ని ఇన్ని రోజులు ఎవరి గురించి నేను ఇప్పుడు చెప్పలా, ఎంతోమంది చనిపోయారు. కానీ ప్రవీణ్ అన్న టూ డిఫరెంట్. ఇది భరించలేనంత బాధగా ఉంది ప్రియులరా. నేను ఖచ్చితంగా చెప్పగలను, ఇది నా జీవితంలో, చాలామంది జీవితాల్లో మర్చిపోలేని దుర్దినం. ప్రభు వాళ్ళ కుటుంబానికి తోడుండాలని, మనలాంటి ఎంతోమందికి ధైర్యాన్ని ఇచ్చి ఆయన పరిచర్యను, ప్రవీణ్ అన్న విడిచిపెట్టి వెళ్ళిపోయిన ఆ స్ఫూర్తిని, ఆ పరిచర్యను ముందు కొనసాగించాలని నేను అనుకుంటున్నాను, భావిస్తున్నా. ప్రభు ఆ కృప అందరికీ ఇవ్వాలి. ఆయన చనిపోవడానికి కారణం, రాజమండ్రి ఆయన పరిచర్య నిమిత్తం వెళ్తున్నాడు. వెళ్తున్నప్పుడు ఆయన కారులో వెళ్ళుంటే బాగుండేమో, ఆయన బుల్లెట్ మీద వెళ్ళడం, మధ్యలో తీవ్రమైన యాక్సిడెంట్ జరగడంతో ఆయన మధ్యలో చనిపోయారంట. ఇంకా పూర్తి వివరాలు తెలియవలసి ఉంది. కానీ నాకు ఎక్కడో ఒక అనుమానం ఘోషిస్తుంది నా మనసులో. ఎందుకంటే ఆయన ఆయన్ని ఖచ్చితంగా టార్గెట్ చేశారని చెప్పొచ్చు. ఎన్నోసార్లు ఆయన దావా ప్రచారకుల్ని, క్రీస్తు విరోధుల్ని ధైర్యంగా చిరునవ్వుతో ఎదుర్కొన్నాడు. ఆయన ఒంటరిగా ఎదుర్కొన్నాడు, కొన్ని వ్యవస్థల్ని ఒంటరిగా ఎదుర్కొన్నాడు. అలాంటి వాడిని వాళ్ళు టార్గెట్ చేయరు అంటే నేను నమ్మను. ఖచ్చితంగా టార్గెట్ చేస్తారు. ఈ టార్గెట్ చేసిన వాళ్ళు ఆయన ఏమీ చేయకుండా ఉంటారంటే ఎట్లా నమ్మగలం చెప్పండి?
క్రైస్తవ్యం కొరకు అంత ధైర్యంగా పోరాడి, నాకు బాగా తెలుసు, పద్దెనిమిది సంవత్సరాల క్రితం నాకు బాగా తెలుసు, నేను పరిచర్యకు వచ్చి పరిచర్య చేయడం అప్పుడే రెండు సంవత్సరాలు దాటుతుంది ఆ టైంలో, పద్దెనిమిది సంవత్సరాలకు పూర్వం. ఈ దావా ప్రచారకుల హావా ఎక్కువగా ఉండేది ఆ రోజుల్లో. ఊళ్ళకి గ్రామాలకి వచ్చేసి మీ దేవుడు దేవుడు కాదు, క్రీస్తు ప్రవక్త, ఆయన దేవుడు కాదు, మీరు అబద్ధాలు చెప్తున్నారు, మోసం చేస్తున్నారు అని క్రైస్తవ విశ్వాసాల్ని పట్టుకొని గాలం వేసి లాక్కుపోతున్న దుర్దినాలు అవి. రోషంతో ఆ రోజు నేను ఇస్లాం సాహిత్యాన్ని చదివి వాళ్ళకి కౌంటర్ వేయాలి అనుకుంటున్న దినాల్లో సాక్షి వాళ్ళు నాకు పరిచయం అయ్యారు. ఆ సాక్షి వాళ్ళలో శ్రీధర్ గారని వారి దగ్గరికి వెళ్ళి కలవడం జరిగింది. అప్పుడే సత్యానంద ప్రకాశ డిబేట్ ఒకటి జరిగింది ముస్తాక్ అహ్మద్ గారితో, మహమ్మద్ ప్రవక్త కాదా. ఆ డిబేట్ జరిగిన తర్వాత క్రైస్తవ ప్రపంచం, ఇస్లాం ప్రపంచం కూడా ఒక కుదుపుకు లోనైంది. ఎప్పుడు వినని విషయాలు, వాళ్ళు కూడా ఊహించని దారుణమైన విషయాలు వాళ్ళు విని అవాకైపోయారు. దాంతోనే వాళ్ళ ఫాలింగ్ స్టార్ట్ అయింది. ఎప్పుడైతే ఆ డిబేట్ జరిగింది, ఇది సాక్షి వాళ్ళు చేసిందే, సత్యప్రకాశానంద్ ద్వారా జయించారు వాళ్ళు. ఇది జరుగుతున్న తరుణంలో కొన్ని సంవత్సరాలకి, అంటే ఆ డిబేట్ జరిగిన కొన్ని సంవత్సరాలకి మళ్ళీ సిచ్యువేషన్ ఏమైందంటే, ఉవ్వెత్తున ఎగిసిన సాక్షి అపాలజెటిక్ వాళ్ళు కొంచెం డల్ అయిపోయారు, ఆగిపోయారు. అప్పుడే ప్రవీణ్ అన్న చిరునవ్వులతో సోషల్ మీడియాను వాడటం ప్రారంభించాడు. దాన్ని ఎలా వాడితే ఇప్పటికీ సోషల్ మీడియా అకౌంట్స్ కూడా లేని వాళ్ళు, ఎట్లా వాడాలో కూడా తెలియని వాళ్ళు, ఆ తెలియని కాలంలో ప్రవీణ్ అన్న యూట్యూబ్ను వాడడం ప్రారంభించాడు. క్రిస్టియన్ వాయిస్ అని పేరుతో ఆయన వాక్యం చెప్పడం ప్రారంభించాడు. ఎంత నవ్వుతో సులభంగా, చాలా తెలివిగా, సెటేరికల్గా ఎదుటోడికి ధైర్యం ఇచ్చేలాగా ఆయన దావా ప్రచారకులకి కౌంటర్స్ వేశాడంటే, నిజంగా ఆయన వాక్యం ఆయన ఆయన ఆ యూట్యూబ్లో చెప్తుంటే ఈ దావా ప్రచారకుల కుట్రలు, దాని వెనుకున్న లొసుగులు, వాళ్ళు బైబిల్ మీద వేసే నిందలు, వాళ్ళు చేసే అపోహలు, సృష్టించే అపోహలు, వీటన్నిటి మీద ఆయన యూట్యూబ్లో వాయిస్ చెప్ ఆయన వాక్యం చెప్తుంటే నిజంగా ఆశ్చర్యపోయేవాళ్ళం మేము. ఆయన కలవాలి ఎప్పుడైనా అనుకునేవాళ్ళం. అప్పటికే మేము ఫైట్ చేస్తున్నాం దీని మీద పద్దెనిమిది సంవత్సరాల పైనుంచే. ఈ దావా ప్రచారకుల మీద నేను ఫైట్ చేసి ఈ గుంటూరు, ఈ చుట్టుపక్కల ప్రాంతాల్లో వాళ్ళ హడావుడి తగ్గించేశాం. ఆ సాహిత్యాన్ని తీసుకొని వాళ్ళలో ఉన్నటువంటి ప్రతి కౌంటర్కి తగిన ప్రతి లోపాన్ని తీసి చూసి నేర్చుకొని పద్దెనిమిది సంవత్సరాలుగా పోరాడుతూ వచ్చాం. మధ్యలో ఇండోర్ నుంచి వచ్చి వచ్చి పడ్డాడు. ఒక్కసారిగా ఆకాశం నుంచి ఉల్కలా వచ్చి పడ్డాడు. దావా ప్రచారకుల్ని అణిచి పడేశాడు, తొక్కి పడేశాడు. ఎంతగా తొక్కాడంటే వాళ్ళు తిరిగి క్రైస్తవుల మీద కౌంటర్ వేయడానికి భయపడే స్థాయిలోకి ప్రవీణాన్ని తీసుకెళ్ళాడు. ఒక్కడే తనతో పాటు కొంతమందిని తీసుకొచ్చి ఆ గ్రంథాల మీద పరిశోధన చేయడానికి వాళ్ళందరికీ జీతాలు ఇచ్చి, తనతో పాటు పనిచేస్తూ ఈ పని చేయిస్తూ వాళ్ళందరినీ అక్కడ పెట్టి ప్రతి విషయాన్ని కూలంకషంగా పరిశోధించి తీసి కౌంటర్లు వేస్తూ, కౌంటర్లు కూడా నీలాగా నాలాగా ఎమోషన్లకు గురైపోయి తిట్టేయటం కాదు, పచ్చి బూతులు తిట్టేయడం, వాడు అరే అంటే నేను అరే అంటాం కాదు, నవ్వుతా చాలా చాలా తెలివిగా, కోస్తే గొంతు కూడా తెలియదు, కోసినోడికి తెలియనంత నమ్మకంగా కౌంటర్లు వేసేవాడు. వాళ్ళు సమాధానం చెప్పలేక గందరగోళం అయిపోయేవాళ్ళు. అలా కొన్ని సంవత్సరాలుగా క్రైస్తవ్యంలో ఎవ్వరు చేయని గొప్ప పరిచర్య చేశాడు. ఎవరి సామ్రాజ్యాలు వాళ్ళు కట్టుకోవడానికి, జనాన్ని పోగేసుకోవడానికి ప్రయత్నిస్తే ఒక్కడు సార్వత్రిక సంఘం కోసం ఫైట్ చేశాడు. తనకున్న స్థాయికి డబ్బుకి సోషల్ మీడియాని అడ్డం పెట్టుకొని, మీరు నమ్ముతారా, తన కంపెనీ ఉంది, చేయగలడు, కానీ మొబైల్ని మొబైల్ని వాడి చాలాసార్లు వీడియో చేశాడు ఆయన. తను పెద్ద కెమెరా వాడేసి ఆ ఎక్విప్మెంట్ తీసుకొని ఎక్స్పోజ్ చేసి ప్రజల్లోకి ప్రచారం ఎక్కువ చేసి ప్రాపగండ్ చేసి అనుచరులు పెంచుకొని ఓ పెద్ద చర్చి కట్టేసి దానికి అందరిని ఆహ్వానించే సమర్థత సామర్థ్యం ఆయన దగ్గర ఉన్నాయి. కానీ ఏ రోజు ఆ ప్రయత్నం చేయలేదు ఆయన. ఈరోజు కార్పొరేట్ బోధకులాగా ప్రజలను ఆకర్షించడానికి చేసే ఏ ఏ టెక్నిక్, ఏ స్ట్రాటజీ అతను వాడలేదు. తన వాయిస్ క్రైస్తవ్యం కొరకు, సార్వత్రిక సంఘం కొరకు ముందుకు వెళ్ళాలా అన్న ఒక్క తపంతో తను పెద్ద పెద్ద కొమే కెమెరాలు కొనగల సామర్థ్యం ఉన్న మొబైల్ పెట్టుకునే ముందు సబ్జెక్టు వెళ్ళాలి, కంటెంట్ వెళ్ళాలి అంతే అని ప్రయత్నించాడు మహానుభావుడు. ఏ రోజు తన గురించి ఇతరులు పొగడాలి, గొప్ప చెప్పాలి అని ప్రయత్నించేవాడు కాదు. ఇలాంటి వాడు ఈరోజు మన మధ్య లేడు అనే వార్త మీరు నమ్ముతారా? భరించలేకపోతున్నా నేనైతే. అన్నా మన ఇద్దరం కలిసి పనిచేద్దాం అన్నా, చాలా అపోహల మీద మనకు ఖచ్చితంగా పనిచేద్దాం అన్నా. మూర్ఖులుగా క్రైస్తవ ప్రజల్ని, విశ్వాసాల్ని దారుణమైన పరిస్థితులకు నెట్టుకుపోయి సొంత సామ్రాజ్యాలు కట్టుకోవాలనుకున్న ఉద్దేశాలతో తెలిసి తెలియకపోయినా తను తోచిన వాక్యాన్ని చెప్పేసుకుంటా, ఎవడికాడు మేధావిని జ్ఞాన్ని అనుకుంటా సంఘాన్ని రోడ్డును పడేస్తున్న ఈ దినాల్లో మనం ఖచ్చితంగా పనిచేయాలన్నా అంటే, బ్రదర్ మీరు చేయండి బ్రదర్, నేను ఉంటా బ్రదర్, మనం చేద్దాం బ్రదర్, మీ మీద నాకు నమ్మకం ఉంది బ్రదర్ అనేవాడు. చేద్దామని సిద్ధంగా ఉన్నా నేను ఈరోజు.
ఎందుకంటే తనకు ఆ సమర్థత ఉన్న సార్వత్రిక స్థానికంగా తను కడుక్కున్న నాలుగు గోడల కోసమో తన సొంత సామ్రాజ్యాన్ని కట్టుకోవడానికో ప్రతి సేవకుడు ఈరోజు ప్రయత్నిస్తాడు. తన సొంత ఇమేజ్ని బిల్డ్ చేసి తద్వారా అనుచరులను సంపాదించుకొని తను డబ్బో పేరో మందు పోగేసుకుని ప్రయత్నించే దినాలు ఇవి. ఏ ఒక్కరోజు తన ప్రయత్నం చేయలే. తను చేసే ప్రతి పని సార్వత్రికంగా ఉన్న సంఘ క్షేమ అభివృద్ధి కోసమే చేశాడు. నాకు వ్యక్తిగతంగా తెలుసు ఆయన చాలా సంవత్సరాలుగా నాకు ఒక సొంత సహోదరులాగా, రక్త సంబంధికులాగా, ఒక్క తండ్రికి పుట్టిన బిడ్డగా ప్రేమతో ఆయనే ఫోన్ చేస్తాడు, ఆదరిస్తాడు. ఇలాంటి వాడిని పోగొట్టుకోవడం ఎంత ఎంత దారుణమైన బాధ. మతోన్మాదులకి ఇది శుభవార్తే, వాళ్ళందరికీ ఇది ధైర్యం. కానీ ప్రభు అన్యాయస్తుడు కాదు, మనందరినీ ఖచ్చితంగా నిలబెడతాడు. మనందరం మళ్ళీ పోరాడతాం, సత్యం కోసం పోరాడతాం. జన్మపాపం విషయంలో క్రైస్తవ సంఘం అంతా ఏకమైంది. దానికి నువ్వే నాయకత్వం వహించు బ్రదర్, నువ్వే మాట్లాడు, నీకు ఆ సమర్థత ఉంది, మేమంతా నీ అనుకున్నాం బ్రదర్, మీరు భయపడకండి అని ప్రతిరోజు నన్ను ఎంతో సమర్థించేవాడు, ప్రోత్సహించేవాడు. ఇలాంటి ప్రేమించే సహోదరుణ్ణి, నమ్మకమైన సమర్థుణ్ణి పోగొట్టుకోవడం నిజంగా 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 మన దురదృష్టం. ప్రియులరా, అన్న కడసారి చూపు కోసం ఎదురు చూస్తున్నాం. మీ అందరూ ఖచ్చితంగా రండి, అన్నను చూద్దాం, అన్నకి ఘనమైన నివాళి మనం ఇద్దాం. అన్న స్ఫూర్తిని ఖచ్చితంగా మనం అందరూ కొనసాగించాలి. మీ అందరికీ వందనాలు. Thank you very much.